హాయ్ అండ్ నమస్తే అండి అందరికీ. సో ఈరోజు మనం బుజ్జి బుజ్జి బుల్లి బుల్లి వింతైన భోజనం చూద్దాం. సో యాక్చువల్గా ఇలాంటి వీడియోస్ ఆల్రెడీ నేను ఒక 3 వీడియోస్ లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. సో దానిలో ఉండే వెరైటీస్ వేరు, దీనిలో ఉండే వెరైటీస్ వేరనమాట. ఇదేంటంటే ఓన్లీ నేత్రానందం అంటాం కదా, అంటే మనకు చూస్తే కొన్ని వస్తువులు చూస్తే లేదా కొన్ని విషయాలు చూస్తే మనకు ఆనందం వస్తుంది కదా. సో అలాంటి దానికోసం మాత్రమే ఇది. సో మానసికమైన ఆనందం కోసం అనమాట. సో చూడడానికి అన్ని బుజ్జి బుజ్జిగా బుల్లి బుల్లిగా ఉంటాయన్నమాట. సో ఆ 3 వీడియోస్లో వేరే ఐటమ్స్, ఇవి వేరే ఐటమ్స్ అనమాట. సో ఇదేంటంటే చూసారు కదా, ఫస్ట్ బుజ్జి బుల్లి బూరెలు, తర్వాత బుజ్జి సమోసా, తర్వాత బుల్లి బుల్లి గారెలు, నెక్స్ట్ చిన్ని చిన్ని అరిసెలు. ఈరోజు అయితే నాన్ వెజ్ లేదండి దీనిలో, వాటిలో అయితే కొంచెం నాన్ వెజ్ ఉన్నాయి, దీనిలో అయితే మాత్రం నాన్ వెజ్ లేదండి. సో 2 అరిసెలు. నెక్స్ట్ ఏంటో చూద్దాం. 2 చంద్రకాంతలు అంటారు కదా అవి. నెక్స్ట్ బుజ్జి చిన్ని పకోడీ. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి చిన్న చిన్న వస్తువులు అనేది. ఆల్రెడీ నా మినియేచర్ ప్లేలిస్ట్లో అయితే చాలా ఉంటాయి. ఇది చిన్న జంతిక, ఇవి జస్ట్ చిన్న చిన్న చిప్స్, బుల్లి నువ్వుల అప్పడాలు, ఇవి బుజ్జి బుజ్జి మసాలా అప్పడాలు, పాపడ్స్. సో నెక్స్ట్ ఇది ఏంటంటే అండి పరమన్నం. నెక్స్ట్ చిన్న బౌల్తో సేమియా. నెక్స్ట్ కందిపొడి, కరివేపాకు పొడి అంటే రైస్లోకి. నెక్స్ట్ నువ్వు పొడి. మరి వీటన్నిటిలోకి వేసుకోవడానికి నెయ్యి కావాలి కదండి. సో చిన్ని బౌల్తో, బుజ్జి బౌల్తో కాచిన నెయ్యి. అలాగే నెక్స్ట్ ప్లెయిన్ పప్పు, సో దానిలో కూడా ఈ నెయ్యి. నెక్స్ట్ riceitems చూద్దామండి. పులిహోర, బిర్యానీ, కొబ్బరన్నం, జీరా రైస్, కరివేపాకు రైస్, వామన్నం, white rice, plain rice, plain white rice. Next ఇప్పుడు బుజ్జి ఈ కూరలు వేసుకునే గుర్తుంటుంది కదండి. సో దానిలో ఒక దానిలో రసం, సాంబార్ అండ్ మజ్జిగ పులుసు. నెక్స్ట్ టొమాటో పప్పు, పప్పు గోంగూర. నెక్స్ట్ పచ్చళ్ళు అండి, బీరకాయ పచ్చడి, ఇవి 4-5 రకాల పచ్చళ్ళు అండి. బీరకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి, కొత్తిమీర పచ్చడి, అలాగే గోంగూర పచ్చడి. ఇది గోంగూర పచ్చడి. సో నెక్స్ట్ పచ్చళ్ళన్నీ అయిపోయిన తర్వాత కూరలకు వద్దామండి, కర్రీస్. సో ఇది వంకాయ అండ్ పనసపిక్కల కూర, ఇది ఆనపకాయ నువ్వుపొడి. నెక్స్ట్ క్యారెట్, బీట్రూట్ అండ్ శనగపప్పు కలిపిన కర్రీ, పన్నీర్ కర్రీ, బెండకాయ కర్రీ. నెక్స్ట్ ఏంటంటే క్యారెట్ ఫ్రై, తోటకూర ఫ్రై, నెక్స్ట్ బెండకాయ పల్లి ఫ్రై, పాలకూర పొటాటో, ఆకాకరకాయ, Next potato curry, cauliflower curry, mashed potato curry, అంటే పొటాటో ఫ్రై చేస్తాం కదా ఇలాగా పిసికేసినట్టు చేసి బాయిల్ చేసి. ఇది కాబూలీ కొబ్బరి fry, cabbage fry. Next beans curry, దొండకాయ ఫ్రై. నెక్స్ట్ తెలగపిండి మునగాకు కూర. నెక్స్ట్ వన్ బర్బాటి ఫ్రై. నెక్స్ట్ వన్ టమాటో పచ్చడి, నిల్వ పచ్చడి, టమాటా పచ్చడి అంటే పెరుగన్నంతో నంచుకోవడానికి. అలాగే ఇది ఆవకాయ, పచ్చి ఆవకాయ అంటాం కదా, మామిడికాయ పచ్చడి. నెక్స్ట్ పెరుగు and boondi, plain curd, only పెరుగు రైస్లో, లాస్ట్లో రైస్లో వేసుకోవడానికి. Fruit salad. And ఇప్పుడు బుజ్జి బుజ్జి కూల్ డ్రింక్ అండి, చిన్ని కూల్ డ్రింక్. ఇది మాత్రం నాకు చాలా ఇష్టం ఇలాంటివి. భలే ఉంది కదండి అసలు భోజనం ఈరోజు. ఓన్లీ నేత్రానందం కోసం చేసే భోజనం అనమాట. సో ఇలాంటి వీడియోస్ ఇంకా 3 వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. Thank you అండి, thank you for watching. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు వీలైతే కమెంట్ చేయండి. Thank you అండి.